అంతరిక్షంలో మానవ మనస్సుకు అందని శక్తులు నడుస్తుంటాయి. కొన్ని నక్షత్రాలు తుది దశలో అద్భుతమైన మార్పులకు లోనవుతాయి. వాటిలోనే అత్యంత విస్మయకరమైనవి కుంభకర్ణ నక్షత్రాలు లేదా న్యూట్రాన్ నక్షత్రాలు. మీరు ఊహించగలరా? కొన్ని న్యూట్రాన్ నక్షత్రాలు ప్రతి సెకనుకు 700 సార్లు వేగంగా తిరుగుతాయి. ఇవి ఎలా ఏర్పడతాయి? ఎందుకు అంత వేగంగా తిరుగుతాయి? ఇవి మన భవిష్యత్తును ఎలా ప్రభావితం చేయగలవు? ఈ రోజు మనం ఈ రహస్యాన్ని తెలుసుకుందాం. కుంభకర్ణ నక్షత్రాలు అనేవి నక్షత్ర జీవచక్రంలో అత్యంత భయంకరమైన దశ. ఒక భారీ నక్షత్రం తన జీవితాంతానికి చేరుకోగానే అది సూపర్నోవా పేలుడు ద్వారా భారీ శక్తిని విడుదల చేస్తుంది. పేలుడు అనంతరం దాని గుండె భాగం అతి తక్కువ పరిమాణానికి కుదించబడి, కానీ భారీ భూమి కంటే కోట్ల రెట్లు అధిక దృఢత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ సున్నితమైన కానీ ఘనీభవించిన నక్షత్ర అవశేషమే న్యూట్రాన్ నక్షత్రం. నక్షత్రం సూపర్నోవా సమయంలో కుదించబడినప్పుడు దాని కోణీయ సంరక్షణ నిబంధన, కాన్సర్వేషన్ ఆఫ్ యాంగ్యులర్ మొమెంటం కారణంగా దాని తిరిగే వేగం అమాంతం పెరుగుతుంది. ఈ సూత్రాన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక ఫిగర్ స్కేటర్ ఉదాహరణ తీసుకుందాం. ఓ స్కేటర్ చేతులు చాపి తిరిగేటప్పుడు నెమ్మదిగా తిరుగుతాడు. చేతులు లోపలికి తీసుకుంటే అతని వేగం హఠాత్తుగా పెరిగిపోతుంది. అదేవిధంగా ఒక పెద్ద నక్షత్రం సూపర్నోవా పేలుడు తర్వాత కుదించబడి 10 కిలోమీటర్ల పరిమాణానికి చేరినప్పుడు దాని తిరుగుదల వేగం సెకనుకు 700 రౌండ్స్ని దాటిపోతుంది. న్యూట్రాన్ నక్షత్రాల్లో కొన్ని పల్సార్లు, పల్సార్స్ గా మారతాయి. ఇవి భీకరమైన అయస్కాంత క్షేత్రాలను కలిగి ఉంటాయి. ఇవి శక్తివంతమైన రేడియో తరంగాలను విశ్వానికి పంపిస్తాయి. భూమి వైపు వస్తున్న ఈ తరంగాలు ఓ రెగ్యులర్ క్లాక్ మాదిరిగా ఉంటాయి. శాస్త్రవేత్తలు ఈ పల్సార్ల ద్వారా అంతరిక్ష నెవిగేషన్ సిస్టమ్ను అభివృద్ధి చేయడానికి పరిశోధనలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఇవే అంతరిక్ష GPS లా మారవచ్చు. ఒకవేళ న్యూట్రాన్ నక్షత్రం భూమికి దగ్గరగా వస్తే దాని భీకరమైన గురుత్వాకర్షణ శక్తి భూమిని పూర్తిగా చీల్చివేయగలదు. దాని అయస్కాంత క్షేత్రాలు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ను పూర్తిగా ధ్వంసం చేయగలవు. కానీ అదృష్టవశాత్తు ఇవి చాలా దూరంగా ఉన్నాయి. మన గెలాక్సీలోనే కొన్ని వేల న్యూట్రాన్ నక్షత్రాలు ఉన్నా భూమికి ముప్పుగా ఉండే స్థాయిలో ఏదీ కనిపించలేదు. న్యూట్రాన్ నక్షత్రాలు అంటే విశ్వంలోని అత్యంత అత్యాశ్చర్యకరమైన, శక్తివంతమైన అస్తిత్వాలు. ఇవి మనకు సైన్స్, ఖగోళ శాస్త్రం, అంతరిక్ష ప్రయాణాల భవిష్యత్తు గురించి చాలా నేర్పించగలవు. ఇంకా ఇలాంటి రహస్య భరితమైన అంతరిక్ష వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫేవరెట్ అంతరిక్ష ఫినామెనా ఏది? కామెంట్స్లో చెప్పండి.